అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి మాసం ఏడవ తేదీ శుక్రవారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. కన్యరాశి వారు ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. ఒక వ్యవహారంలో డబ్బు చేతికి లభిస్తుంది. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. కీలక సమయాలలో సరైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన అవసరానికి ధనం లభిస్తుంది. నిరంతర శ్రమతో గొప్ప ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికార యోగం ఏర్పడుతుంది. శుభవార్తలను వింటారు. ముఖ్యమైనటువంటి కొనుగోలును చేస్తారు. ఆర్థికంగా గతం కన్నా బాగుంటుంది. మిత్రబలం పెరుగుతుంది. అధికారులను మెప్పిస్తారు. బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. మీ యొక్క ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఉద్యోగంలో శుభ ఫలితాలు వెలువడిన ఆర్థికంగా అనుకూల కాలమనే చెప్పవచ్చు. నిర్మలమైనటువంటి మనసుతో పనిచేస్తారు. ఒత్తిడి తగ్గుతుంది. అందరినీ కలుపుకుని పోవటం చాలా మంచిది. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. చైతన్యవంతమైనటువంటి ఆలోచనలతో అభివృద్ధిని సాధిస్తారు. లక్ష్యాలకు చేరువవుతారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. అపరిచితులను అతిగా నమ్మవద్దు. అదేవిధంగా మీ యొక్క రంగాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు. శ్రమ తగ్గుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. ఆత్మబలంతో పనిచేస్తారు. ఒత్తిడి తగ్గుతుంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ముఖ్య విషయాలలో పెద్దల సహకారం లభిస్తుంది. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. అనవసరమైనటువంటి భయాందోళనకు గురి కావద్దు. ఖర్చులను అదుపు చేస్తారు. శుభకాలమనే చెప్పవచ్చు. కీలక సమయాలలో బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. విజయ మార్గానికి బాటలు వేస్తారు. పెద్దల ఆశీర్వచన బలంతో ఒక పనిలో అనూహ్యమైనటువంటి ఫలితాన్ని సాధిస్తారు. సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగుతారు. సమాజంలో గొప్ప పేరును సంపాదిస్తారు. వ్యాపారంలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు.
ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. చేపట్టినటువంటి పనిలో ఊహించినటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆధ్యాత్మిక శక్తి ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగిన ముందు చూపుతో వ్యవహరిస్తారు. మీ యొక్క రంగాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు. ఒక వ్యవహారంలో మీ యొక్క ఆలోచనలకు అనుకూలత ఏర్పడుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన బంధుమిత్రులను కలుపుకొని పోవటం చాలా మంచిది. ముఖ్య విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. కీలక నిర్ణయాలను తీసుకుంటారు. కొత్త పనులు ప్రారంభిస్తారు. సమస్యగా అనిపించినటువంటి అంశాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. బంధువులతో ఆనందాన్ని పంచుకుంటారు. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగున ప్రారంభించబోయే పనిలో ఆనందంగా ముందుకు సాగుతారు. తోటివారి సహకారంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. కార్యసిద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. గతంలో పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. అదేవిధంగా మనశ్శాంతి లభిస్తుంది. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. అదేవిధంగా చేపట్టినటువంటి పనిలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా పట్టుదలతో వాటిని అధిగమిస్తారు. మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. ఇంట గెలుస్తారు. కొన్ని సందర్భాలలో చంచల బుద్ధితో వ్యవహరించకుండా జాగ్రత్త వహిస్తారు. అనారోగ్య సమస్యలు తొలగిన శ్రమకు తగ్గ ప్రతిఫలం ఏర్పడుతుంది. బంధువులతో సంతోషంగా గడుపుతారు. ఒక విషయంలో ధైర్యంతో ముందడుగు వేసి కీర్తిని గడిస్తారు. కుటుంబ విషయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. అవాంతరాలు తొలగున ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన ఉద్యోగాలలో ఊహించినటువంటి సమస్యల తొలగున వృధా ఖర్చుల తొలగున మాట పట్టింపుల తొలగున సోదరులతో స్థిరాస్తి వివాదాలు తొలగున ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు ఏర్పడిన చిన్ననాటి మిత్రుల నుంచి విందు వినోద కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన కొత్త పరిచయాల వలన ఆర్థిక లాభాలు ఏర్పడిన అభివృద్ధిని సాధిస్తారు. సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలను చేసుకుంటారు. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ప్రయాణాలలో కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆశించినటువంటి పదవులు ఏర్పడిన ప్రయాణాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిన ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు. నూతన వాహనయోగం ఏర్పడిన ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన వ్యాపారం గతం కంటే పుంజుకుంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కన్యారాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.